రూపం దుఃఖం. అది తాత్వికమో వ్యవహారికమో నీ అనుభవంలో తెలుసుకో. కాపరులారా, కాపరులారా, ఆగండి. సాధారణంగా మధ్యాహ్న వేళలో మందలను తరలించరు కదా. ఈ అటు ఇటు కాని వేళ మందను ఎటు తోలుకెళ్తున్నారు?
మేమే కాదు స్వామి, మా వెనక చాలా మందలు వస్తున్నాయి. ఎద్దులు, బర్రెలు, దున్నలు, అబ్బో దుమ్ము లేచిపోతుంది. అవి గాని వస్తే మేము ముందుకెళ్ళలేమని మందను పరుగు తీస్తున్నాం. వాటితో మేము ఉరకలేస్తున్నాము.
ఎందులకీ మందల తరలింపు?
బింబిసార చక్రవర్తి యజ్ఞం చేస్తున్నారట. రాజాజ్ఞ అంటూ రాజపరివారం, రాజభటులు రాజ్యం నలుమూలల నుండి బలవంతంగా పశువులను పోగేసి తరలిస్తున్నారు స్వామి.
సరే, అయితే మీతో పాటు నేను వస్తాను యజ్ఞవాటికకు.
రండి స్వామి, రండి. మీరు మా ఎంట ఉంటే ఆ పొద్దు మా ఎంట పడవస్తున్నట్టుగా ఉంటారు స్వామి.
दधे भूमिर्भूम्ना द्यौर्वरिणान्तरिक्षं महित्वा उपस्थे ते देव्यदितेऽग्निमन्नादमन्नाद्याया दधे। आयङ्गौः पृश्निरक्रमीदसनन्मातरं पुनः पितरं
మహారాజా, మహారాజా, బలి పశువుల వెంట ఒక యోగి పుంగవుడు, వారి శిష్యులు వచ్చారు.
వారిని సాదరంగా యజ్ఞవాటికకు అనుమతించండి. వారికి వలయు సౌకర్యాలు ఏర్పాటు చేయండి.
महद्युभिः अस्य प्राणादपानत्यन्त
బుద్ధ భగవానులకు స్వాగతం. మీ రాకతో ఈ యజ్ఞవాటిక పునీతమైనది. ఓ ఋత్వికులారా, ఆ పశువులను బలికి సిద్ధం చేయండి. రక్తధారలు ఆగకూడదు. యజ్ఞవాటిక చుట్టూ రక్త ప్రవాహం కొనసాగవలసిందే. దేవతల ప్రీత్యర్థం నిరంతరాయంగా బలిని కొనసాగనివ్వండి. బింబిసారుని ఇష్టకార్యార్థం ఈ క్రతువు నిర్విఘ్నంగా కొనసాగాలి.
ఈ బలికర్మకాండను ఆపండి ఋత్వికులారా. మహారాజా, సర్వజీవకోటికి ప్రాణమే అత్యంత విలువైనది. చిన్న గాయమైన విలవిలలాడే సర్వజీవులు ప్రాణాలు నిలుపుకోవడానికి అల్లాడిపోతుంటాయి. అలా చూడండి మహారాజా, తలలు వేరు చేయబడి రక్తధారలు చిమ్ముతున్న ఆ కళేబరాలు ఎలా కొట్టుకుంటున్నాయో చూడండి. దేవతలందరూ మంచివారి అయినచో రక్తపాతము వారికెట్లు రుచించు. అటుకాక దేవుళ్ళు క్రూరులైనచో ఇట్టి ప్రాణాల లంచాలు వారిని ఎట్లు తృప్తిపరచు.
బలి అనంతరం బలి పశువులకు స్వర్గప్రాప్తి లభించిన యోగి పుంగవా.
నోరులేని మూగజీవాలకే స్వర్గప్రాప్తి అర్హమైతే వేద వేదాంగాలు ఔపోసన పట్టిన ఈ ఋత్వికులను బలివ్వండి. వారికి స్వర్గప్రాప్తి మీకు ఇష్టకామ్యార్థం ఏకకాలంలో లభిస్తాయి. అప్పుడు అమాయక పశువులను వధించనక్కర్లేదు. అత్యంత ఉత్తమ జన్మ అయిన ఈ బ్రాహ్మణులు బలికి సర్వశ్రేష్ఠులు. నేను సర్వశాస్త్రాలు, వేద వేదాంగాలు, ఉపనిషత్తులు అధ్యయనం చేసిన వాడిని. ఈ బలికి శాస్త్ర నిరూపణ చెయ్యండి. వాదనకు, సత్యదర్శనానికి నేను సిద్ధం. మహారాజా, అటుగా చూడండి. బలికి తమ వంతెప్పుడో తెలియక మేపుడు మేసి నీడలో సేద తీరుతూ నెమరు వేయుచున్న ఆ పశువుల మందను చూడండి. అలా చూడడం మీకు సంతోషమా? ఇలా ఆక్రందనలతో కాళ్ళు కొట్టుకుంటూ విలవిలలాడుతున్న వాటిని చూడడం ఆనందమా? చెప్పండి మహారాజా.
నెమరు వేయు ఆ పశువుల అమాయకపు చూపులే ఆనందాన్ని వసగు జీవామృతం భగవాన్. సత్యం బోధపడినది. భటులారా, రాజ్యమంతటా ప్రకటించండి. యజ్ఞయాగాలు మరి ఏ ఇతర క్రతువులయందు ఇక మీదట జంతు బలులు నిషేధం. ఇది బింబిసార చక్రవర్తి ఆజ్ఞగా ప్రకటించండి. ఉల్లంఘించిన వారు కఠిన శిక్షలకు పాత్రులగుదురని హెచ్చరించండి.
మహారాజా, అసలు ఈ యజ్ఞం ఏ ఫలమాశించి చేస్తున్నాం?
రాజ్యక్షేమము ఆశించి చేస్తున్నాను భగవాన్.
ఈ మహాయజ్ఞానికి లెక్కకు మించి ఖర్చవుతున్నది. వేల కొలది పశువుల వధ జరుగుతున్నది. విప్రులకు, ఋత్వికులకు అత్యంత భారీగా సంభావనలు, సురాపానము లభించుతున్నది. ఇందులో ప్రజలకు నగూరే ప్రయోజనం శూన్యం కదా మహారాజా. రాజ్యంలో దారిదోపిడీలు, ఇతర నేరములు నిత్యకృత్యాలుగా ఉన్నవి. పేదరికము అనైతికతకు దారితీస్తున్నది. దురాశ దొంగతనాలకు, హత్యలకు సైతం తెగింపునిస్తున్నది. పశువధ వ్యవసాయాన్ని నాశనం చేస్తున్నది, పేదరికాన్ని పెంచుతున్నది. ప్రజలకు రక్షణ పేరిట సైన్యానికి విపరీతంగా ఖర్చు తప్పదు. న్యాయాలయాలు, శిక్షలు ఏ విధమైన నేరాలను తగ్గించవు. ఒకరికి శిక్షలు పడినా వేరొకరు నేరాలకు పాల్పడుతూనే ఉందురు. పశుపోషణ, వ్యవసాయాన్ని ప్రోత్సహించండి. రైతులకు విత్తనాలను ఉచితంగా ఇవ్వు.
పంటలు వచ్చేదాకా గ్రాసమందించు. చిన్న చిన్న వ్యాపారులకు ధన సహాయం చెయ్యి. వృత్తులను అభివృద్ధి చెయ్యి. రాజ్యంలో పని చేయగల ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించు. అప్పుడు రాజ్యం సుభిక్షంగా, సుసంపన్నంగా ఉంటుంది. హింసకు, దోపిడీలకు పాల్పడాల్సిన అగత్యం ఎవ్వరికీ ఏర్పడదు. నేరాలు తగ్గడం వల్ల సైన్యం ఖర్చు తగ్గుతుంది. వ్యాపారాభివృద్ధితో పన్నులు పెరుగుతాయి. వాటితో ప్రజలకు సౌకర్యాలు పెరుగుతాయి. దేశ సంపద పెరుగుతుంది. ప్రజలలో శీల సంపదను మించిన యాగ ఫలము లేదు. అందుకు కృషి చెయ్యి. అప్పుడు ఏ ఇంటికి తలుపులకు గడియలు, తాళాలు అక్కర్లేదు. కాపలాకు రక్షక భటులు అక్కర్లేదు. రాజుగా నీ విధి ఇది.
భగవాన్, ఆత్మ శాశ్వతం, బ్రతుకు అశాశ్వతం. ఇదే తరతరాల జ్ఞానంగా వర్ధిల్లుతున్నది. నేను సైతం ఆ భావనకు బందీని. నాకు బంధ విముక్తి కలిగించండి భంతే.
మారనిది ఏదీ ప్రకృతిలో లేదు. పుట్టిన ప్రతి ఒక్కటి నశిస్తుంది. మార్పు ప్రకృతి సహజ లక్షణం. శాశ్వతమైనది ఏదీ లేనప్పుడు ఆత్మ శాశ్వతమేలా అవుతుంది? మరణాన్ని జయించాలి అనే కోర్కే ఆత్మను సృష్టించింది. పునర్జన్మను కోరుకున్నది.